తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అనే ప్రశ్నకు సమాధానమిస్తూ ఆసక్తికరమైన కామెంట్లు చేశాడు ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు. మీరు చెబితే విస్తరణ చేపడతా అంటూ మీడియా వర్గాలతో చమత్కరించిన KCR ఇదే సమయంలో ఏపీలో జరిగిన మంత్రివర్గ విస్తరణపై కూడా కామెంట్ చేశాడు. అయినా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ ఎందుకు చేయాలి, అలా చేసే చంద్రబాబు తలనొప్పి కొని తెచ్చిపెట్టుకున్నాడు అని తెరాస అధినేత వ్యాఖ్యానించడం గమనార్హం. ఏపీలో ఇటీవల మంత్రివర్గ విస్తరణ జరగడం, నలుగురు ఫిరాయింపుదారులకు కొంతమంది పార్టీ నేతలకు చంద్రబాబు నాయుడు పదవులు ఇవ్వకపోవడం తెలిసిన సంగతే. విస్తరణ తర్వాత తెలుగుదేశం పార్టీలో తీవ్రమైన రచ్చ రేగింది. తమకు పదవులు దక్కలేదని కొంతమంది పార్టీ సీనియర్లు రచ్చకు ఎక్కారు. అలాగే ఫిరాయింపుదారులకు మంత్రి పదవులు ఇవ్వడం పైన విమర్శలు వచ్చాయి. విస్తరణలో పార్టీలో అసమ్మతివాదులు తయారయ్యారు. ఈ పరిస్థితిని ఉద్దేశించి KCR వ్యాఖ్యానించారు. విస్తరణ చేపట్టి బాబు తలనొప్పి తెచ్చుకున్నారని, తాను అలాంటి పరిస్థితిని తెచ్చుకునేటట్లుగా లేనని KCR వ్యాఖ్యానించారు.